ఏళ్ల తరబడి నిర్లక్ష్యానికి, ఇష్టానుసార విధి నిర్వహణకు అలవాటు పడిన జీవితాలు ఒక్కసారిగా క్రమశిక్షణను అలవరుచుకునేందుకు ససేమిరా అంటున్నాయి. నచ్చిన సమయానికి వచ్చిపోవడం దినచర్యగా మార్చుకున్న కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది బయోమెట్రిక్ హాజరు విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. విధులకు ఆలస్యంగా హాజరయ్యే వారిపై కఠిన చర్యలు తప్పవంటూ కలెక్టర్ ఆదేశించడంపై వారు మరింత మండిపడుతున్నారు.
సాంకేతికతను జోడించి పాలనలో పారదర్శకతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుండగా ఏళ్ల తరబడి అలసత్వాన్ని వంటబట్టించుకున్న సిబ్బందికి ఇది ఏమాత్రం రుచించడం లేదు. రాయలసీమ జిల్లాల వరప్రదాయినిగా పేరుగాంచిన కర్నూలు సర్వజన వైద్యశాలకు నిత్యం వేల మంది రోగులొస్తుంటారు. సుమారు 1200 పడకల సామర్థ్యం కలిగిన ఆసుపత్రిలో 400 మంది వైద్యులు విధులు నిర్వహిస్తున్నారు. వైద్యులు, సిబ్బంది సరిగా హాజరు కావడం లేదన్న ఆరోపణల నేపథ్యంలో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో బయోమెట్రిక్ హాజరు విధానాన్ని ప్రవేశపెట్టారు. దీనిని కొందరు సిబ్బంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తాము నిరంతరం విధులు నిర్వర్తిస్తున్నామన్నా అత్యవసర విధుల్లో ఉన్నవారికి బయోమెట్రిక్ హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని వైద్యులు కోరుతున్నారు. ఈ వ్యవహారం సాగుతుండగానే విధులకు ఆలస్యంగా వచ్చేవారికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలంటూ కలెక్టర్ ఆసుపత్రి పర్యవేక్షణాధికారిని ఆదేశించారు. సుమారు 30 మంది వైద్యులకు నోటీసులివ్వాలని సూచించారు.
9 గంటలకు ఉదయం, సాయంత్రం 4 గంటలకు బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. కాబట్టి దాని ప్రకారం ప్రతి డాక్టరు ఉదయం 9 గంటలకి వేలిముద్రను తప్పనిసరిగా వేయాలి. నెలసరి మెయింటెనెన్స్ కోసము కలెక్టర్ గారు ఫైలు వివరాలు తెప్పించినప్పుడు కొంతమంది ఆలస్యంగా రావడం జరిగింది. వారికి మెమోలు ఇవ్వమన్నారు.
కలెక్టర్ ఆదేశాలపై వైద్యులు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. అత్యవసర సమయంలో అర్ధరాత్రి వరకు విధులు నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు ఉదయం కొంచెం ఆలస్యంగా వస్తున్నామని సమర్థించుకుంటున్నారు. తమపై నమ్మకం లేనప్పుడు విజిలెన్స్ అధికారులతో విచారణ చేయించుకోవచ్చంటున్నారు.
అందరికి కూడా సేవలు చాలా మంచిగా అందుతున్నాయి. ఇక్కడ అందుతున్నప్పుడు ఒక బయోమెట్రీ అనేది సమస్య కాదు. బయోమెట్రీ అనేది మనం వర్క్ చేసిన దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే కాదు. అది మనం పనిచేస్తున్నాము, ఎంత మందికి మనం సేవలు చేస్తున్నాము అని తీసుకుంటే సెన్సెస్ చాలా ఎక్కువనే ఉంది. మేము అడగడం ఏంటంటే కన్నా మీరు షోకాజ్ నోటీస్ ఇస్తామన్నారు. అయితే మేము దానికి ఏమీ అభ్యంతరం ఏమి చెప్పలేదు. కానీ షోకాజ్ నోటీస్ ఎందుకు ఇస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకుంటే మీరు దానికి మేము ఎక్స్ప్లెనేషన్ కంప్లీట్గా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి మనము కొంత రిలాక్సేషన్ అనేది ఇవ్వాలి, అదే అడుగుతున్నాం మేము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ను గుర్తించాల్సింది సేవా మార్గంలో గుర్తించాలి. అంతేగాని బయోమెట్రిక్ పెట్టలేదని చెప్పి ఏదో సోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళను సతాయిస్తే, బయోమెట్రిక్ అనేది ఎంప్లాయీ యొక్క పంక్చువాలిటీ అంతే. టైమింగ్కి వస్తున్నాడు, ఏ టైంకి వస్తున్నాడు, ఏ టైంకి పోతున్నాడు దాని గురించే కానీ, బట్ వర్క్ పర్ఫార్మెన్స్ గురించి మాత్రం ఓ డాక్టర్ని బయోమెట్రీ ఏ రకంగా నిర్ధారణ చేయలేదు.
బయోమెట్రిక్ విధానాన్ని తప్పనిసరిగా అమలు చేయాల్సిందేనని అధికారులు చెబుతున్నారు. మినహాయింపులు ఇచ్చుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సాకులు చెప్పి తప్పించుకుంటారంటున్నారు.